అమ్మయ్య రానే వచ్చింది ఇక సర్పంచ్ ఎలక్షన్లు. 2 ఏళ్ల నుంచి ఎదురు చూస్తుర్రు. పుట్టలో దాక్కున్న పాములన్నీ ఇప్పుడు బయటకు వచ్చి బుస్సు బుస్సు అంటాయి. అంటే నేను నిల్చుంటా, నేను నిల్చుంటా అని ముందడ పడతారు. ఒక్కొక్కరు ఇక బయటకు వస్తారు. వాళ్ళు 2 ఏళ్ల నుంచి వెయిట్ చేసి టైం ఎప్పుడు వస్తుందా, మేము ఎప్పుడు పంజా విసురుదామా అని ఎదురు చూసేటోళ్ళంతా బయటకు వచ్చి నిల్చొని ఇక ఒకరికొకరు పోటీ పడుకుంటా, యుద్ధాలు చేసుకుంటా, పైసలు పంచుకుంటా, ఒకరి మీద ఒకరు విషాలు జిమ్ముకుంటా, ఇక ప్రచారాలు చేసుకుంటా, ఆ విషాలు జిమ్మేదంతా మన ప్రజల మీదనే పడుతుంది. అది మనం ఎవరం ఆలోచిస్తలేం. మరి వీళ్ళు ఇద్దరు ముగ్గురు నిల్చుంటుండ్రు, ఈ ముగ్గురిట్లల్లా ఏ ఒక్కరు మంచిగా పనిచేసేటోళ్ళు అని మనం ఆలోచించాలి. మన మనుషులను ఆలోచించి మన ప్రజలను, మన ఊరిని కాపాడుకోవడానికి మనమే ఆలోచించాలి. మీరు ముగ్గురు నిల్చొని ముగ్గురు యుద్ధాలు చేస్తుంటే, మీరు ముగ్గురు డబ్బులు ఇస్తుంటే మనం ఇలా ఒకరు తింటాం, తాగుతాం, ఆయనతో అయిపోతుంది కథం. కానీ రేపు 5 ఏళ్ళు వాళ్ళ చేతిలో మన జుట్లుంటాయన్న సంగతి మర్చిపోతున్నాం. మరి ఏ పని చేయని వాళ్ళ చేతిలో మన జుట్టు పెట్టి కూర్చుంటే మంచిగానా? అన్ని పనులు చేసి సక్రమంగా చిన్నది పెద్దది ఆపతి సంపతి అన్నిటికీ ఆదుకొని వచ్చేటోళ్ళకు ఓటేస్తే మంచిగానా అని ఆలోచించుకొని మన ప్రజలు ఏం చేయాలంటే, మేము గిట్లా మీరు 10 మంది వచ్చి ఓటు అడిగితే మేము వెయ్యం, ఏకగ్రీవంగా ఎన్నుకోండి. ఏకగ్రీవంగా ఎన్నుకుంటే మన ఊరికో 10-15 లక్షలు ఎన్నో వస్తాయి, నాకు ఎంతనో తెలియదు చెప్తున్నా సపోజ్, అవి వస్తాయి. అవిటితోని మన ఊర్లో గిసొంటి గిసొంటి పనులు ఉన్నాయి, ఈ పనులన్నీ చేయించుకుందాం. మీరు అనవసరంగా ముగ్గురు మంచిగా 10 లక్షలు ఖర్చు పెట్టుకొని తాగితే తింటే అయిపోతుంది, మాకేం ప్రయోజనాలు కావు. మరి అట్లాంటప్పుడు ఇట్లెందుకు వద్దు, మేము ముగ్గురు మీరు నిలుసుంటే మేము ఓటేయం, మీరు ఎవరో ఒకరు ఉండండి, ఏకగ్రీవంగా ఎన్నుకుంటే మన ఊరికి లాభపడుతుంది, చుట్టూ 10 ఊర్లకు మనకు ఒక మంచి పేరు వస్తుంది. గట్ల ఆలోచించురయ్యా అని ఇంటికి ప్రచారానికి వచ్చిన వాళ్ళకి మీరు చెప్పుర్రి. ప్రజలు చెప్తే వాళ్ళు వాళ్ళు ఏదన్నా కన్విన్స్ అయ్యి మన ఊరికి మేలు చేసే ఆలోచన తీసుకుంటారేమో. మనమే ఆలోచించుకోవాలి, మనకి ఎవరు పని చేస్తారు, దేనికి ఎవరు వస్తారు. రోడ్డు పంట పోతే ఒక్కొక్కరు మాట కూడా మాట్లాడరు. మరి మాట్లాడడానికి ఓటేసి గెలిపించి రేపు మనకి ఏదైనా అవసరం అయితే వాని ఇంటి చుట్టూ తిరుగుడు మనకు అవసరమా? అవసరం లేదు కదా. అట్లాంటప్పుడు ఎవరు అన్నిటికీ ముందుకు వస్తారు, ఎవరు మాట్లాడతారు అని మనం అందరం నిర్ణయించుకొని వాళ్ళకి ఎవరికో ఒకరికి ఓటేయాలి. ఓటేసి గవర్నమెంట్ వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకుంటే డబ్బులు ఇస్తారట. ఆ డబ్బుల్ని మనకు ఉపయోగపడే పనులు మన ఊర్లకు మనం చేయించుకోవాలి. మన ఊరికి మంచి పేరు వస్తుంది, మనకు లాభపడతాం. ఆ నిలుసున్న వాళ్ళ ముగ్గురికో నలుగురికో మంచిగా 10 లక్షలు ఖర్చు కావు. ఈ నిలుసున్న ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయనే ఆయన ఇంట్లోకి 10 లక్షలు పెట్టమన్నాం, ఈ గవర్నమెంట్ ఇచ్చేటి ఇవన్నీ మన ఊరికి మంచి పనులు చేసుకోవచ్చు కదా. ఇది ఎందుకు ఆలోచించారు? ఎవరిస్తే వాళ్ళు తీసుకొని తిందాం తాగుదాం అంటారు. ఒక్కసారి ఇట్లా ఆలోచించుర్రి.